పరలోకంలో అత్యంత ధనవంతుడు ఎవరో తెలుసా? అద్భుతాలు చేసేవాళ్ళు అనుకుంటున్నారా? అనారోగ్యాలను స్వస్థపరిచే వాళ్ళు అనుకుంటున్నారా? అగ్నిలా బోధించే వాళ్ళు అనుకుంటున్నారా? లేక లోక సంపదను కూడబెట్టేవాళ్ళు అని అనుకుంటున్నారా? వీళ్ళెవరూ కాదండి. నిత్యత్వంలో నిజమైన ధనవంతుడు ఎవరంటే ప్రతిరోజు క్రీస్తు స్వారూప్యములో మారుతున్న వ్యక్తి. మనకున్న కృపావరములు కొంతసేపు మాత్రమే మెరుస్తాయి, కానీ క్రీస్తు స్వారూప్యం నిత్యముగా ప్రకాశిస్తుంది. మన అభిషేకం ప్రజలను ప్రభావితం చేయవచ్చు, కానీ మన గుణం, మన క్యారెక్టర్ దేవుని హృదయాన్ని ప్రభావితం చేస్తుంది. మోసపోవద్దు ప్రియమైన సహోదరుడా, సహోదరి. పరలోకం మీకున్న అభిమానులను లెక్క పెట్టదు, మీ విశ్వాసాన్ని లెక్క పెడుతుంది. పరలోకం మీకున్న డిగ్రీలను, బిరుదులను చూడదు, కానీ మీ జీవితంలో ఉన్న మార్పును చూస్తుంది. పరలోకం అగ్నిలాగా ఉండే మీ బోధన కంటే మీరు ఎంత లోతుగా ఆయనకు విధేయత చూపిస్తున్నారో ఆ విధేయతను మాత్రమే చూస్తుంది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మనము ఆయన స్వరూపమునకు అనుగుణముగా మహిమ నుండి మహిమకు మార్చబడుచున్నాము. ఇది ప్రభు యొక్క ఆత్మచేత జరుగుచున్నది. అంటే పరిశుద్ధాత్ముని సహాయముతో క్రీస్తు యొక్క పోలికలోకి మనమందరము కూడా మార్చబడుతూ ఉన్నాము. ప్రతిరోజు ప్రభువా, పరిశుద్ధాత్మతో నన్ను నింపుము అని మనం దేవుణ్ణి అడగాలి. లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదమూడు చెబుతుంది, హృదయపూర్వకముగా ఎవరైతే దేవుణ్ణి పరిశుద్ధాత్మతో నింపమని అడుగుతారో వారికి పరిశుద్ధాత్మను ఆయన ధారాళముగా ఇస్తాడంట. మరియు మీరు ఆయన పరిశుద్ధాత్మని యొక్క ప్రేరేపణకు లొంగి పవిత్రతలో నడుస్తూ ఉంటే పరలోకం విలువ చేసే దాంట్లో మీరు ధనవంతులు అవుతున్నారు. నిత్యత్వములో బహుమతులిచ్చే దాంట్లో మీరు సంపన్నులు అవబోతూ ఉన్నారు. పరిశుద్ధాత్మతో నింపబడి మరి ఆయన మాటకు లోబడి నడుచుకుందాం. పరలోకములో మన యొక్క సంపదను, మన ధనమును కూడగట్టుకుందాం.